హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. ఇంకా అందరికీ బిలేటెడ్గా హ్యాపీ సండే అండి. ఎందుకంటే నేను ఈ వ్లాగ్ అయితే మండే అప్లోడ్ చేస్తాను కాబట్టి బిలేటెడ్గా హ్యాపీ సండే అని చెప్పాను. ఇక్కడైతే నేను ఇంకా చర్చికి అయితే వెళ్ళలేదండి ఈరోజు, ఎందుకంటే లేటుగా లేచాను. చర్చి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మధ్యలో వెళ్ళడం ఇష్టం లేక నేనైతే చర్చికి అయితే వెళ్ళలేదు. హస్బెండ్ అయితే చర్చికి అయితే వెళ్ళారు, నేను పిల్లలైతే ఇంకా వెళ్ళలేదు. ఇంకా యథామామూలుగా ఇంకా బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి బెడ్ అయితే సర్దుతాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, హస్బెండ్ అయితే మార్కెట్ నుంచి అయితే స్వీట్ కార్న్ అయితే తెచ్చారు. ఇంకా స్వీట్ కార్న్ అయితే ఇవాళ సండే కదా, ఇంకా నిన్న సాటర్డే అయితే నేనైతే ఉడకబెట్టలేదు. ఇంకా సండే రోజు అయితే ఉడకబెడుతున్నాను, పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా. ఇంకా స్వీట్ కార్న్ అయితే ఒలిచేసి అయితే స్వీట్ కార్న్ అయితే ఉడకబెడతాను. ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ స్వీట్ కార్న్ అయితే హాఫ్ హాఫ్ అయితే చేశానండి. ఇంకా హాఫ్ హాఫ్ చేసేసి అయితే ఇంకా ఒక గిన్నెలో అయితే వేస్తున్నాను. గిన్నెలో వేసి వాటర్ పోసి అయితే ఉడకబెడతాను. అది కూడా వీడియోలో చూపిస్తాను. స్వీట్ కార్న్ మునిగే వరకు అయితే వాటర్ అయితే పోసాను గిన్నెలోకి. ఇంకా అందులోకి అయితే మనకి స్వీట్ కార్న్ తగినంత అయితే సాల్ట్ అయితే వేసాను. ఇలా సాల్ట్ వేస్తే స్వీట్ కార్న్ ఉడికిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత గిన్నెని మేము స్టవ్ మీద పెట్టి అయితే ఉడికించుకోవాలి. నేనైతే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టి అయితే స్వీట్ కార్న్ అయితే ఉడికించుకుంటున్నాను. ఇలా ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే స్వీట్ కార్నే కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. అదే మొక్కజొన్న పొత్తులు అయితే కొంచెం లేట్ అవుతుంది. స్వీట్ కార్న్ అయితే స్టవ్ మీద పెట్టాను. స్వీట్ కార్న్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఈ లోపు అయితే నేను ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చి ఇంకా ఫ్రెష్ అయితే అవుతాను. ఇంకా ఈ లోపు అయితే హస్బెండ్ రావడానికి కూడా టైం అవుతుంది. ఇంకా హస్బెండ్ చర్చి నుంచి వచ్చే లోపు అయితే నేనైతే బ్రష్ చేస్తాను. తను వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము. పిల్లలు అయితే తినేశారు. ఇంకా ఇంట్లో అయితే ఇడ్లీ పిండి ఉంది, దాంతో అయితే రొట్టె అయితే వేస్తాను. ఇంకా రొట్టె వేసి అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము. ఇక్కడైతే ఇల్లులు అయితే ఊడుస్తున్నాను.
హస్బెండ్ అయితే చర్చి నుంచి అయితే ఇంటికైతే వచ్చేసారు. ఇంకా తన కోసం అయితే రొట్టె అయితే వేస్తున్నాను. స్టవ్ మీద అయితే పెనం పెట్టాను. పెనం హీట్ అయిన తర్వాత ఇంకా ఆయిల్ వేసాను. ఇంకా మనం వేసేది ఇడ్లీ పిండితో రొట్టె కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఒక పక్క స్వీట్ కార్న్ కూడా ఉడుకుతుంది. ఇక్కడ ఇడ్లీ పిండితో అయితే రొట్టె అయితే వేస్తున్నాను. రొట్టె అయితే కొంచెం మందంగా వేసుకోవాలి. పలచగా వేస్తే రొట్టె అయితే రాదండి. కొంచెం మందంగా వేసుకోవాలి. మందంగా వేసుకొని సిమ్లో పెట్టుకొని అయితే ప్లేట్ వేసుకోవాలి దానిపైన. రొట్టె అయితే ఒకవైపు అయితే కాలిందండి. ఇంకా సెకండ్ వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలి. ఎందుకంటే మనం వేసింది ఇడ్లీ పిండితో రొట్టె కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలి, లేకపోతే విరిగిపోతుంది. రొట్టె అయితే సెకండ్ వైపు అయితే టర్న్ చేసుకున్నాను. ఇంకా రెండో వైపు కూడా కాలిన తర్వాత ఇంకా ప్లేట్లో పెట్టి అయితే హస్బెండ్కి ఇస్తాను. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. 2 డేస్ నుంచి అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేయట్లేదండి. ఏదో అవసరమైన బట్టలు అయితే వేస్తున్నాను కానీ మిగతా బట్టలు అయితే వేయట్లేదు. ఇంకా ఈ రోజైతే ఎండ వస్తుందండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేస్తున్నాను. ఇంకా బట్టలు వేసిన తర్వాత బట్టలు అయితే వాష్ అవుతాయి. ఇంకా తర్వాత అయితే ఇంకా చాలా వంట అయితే చేసుకోవాలి. ఈరోజైతే సండే కదా, పిల్లలైతే gorintaku అయితే తెచ్చుకున్నారు. ఇంకా gorintaku కూడా మిక్సీ చేసుకొని పిల్లలకైతే పెట్టుకోవాలి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేనైతే సన్ ప్లస్ రిలయన్స్ వాళ్ళదైతే లిక్విడ్ అయితే వాడుతున్నానని. ఇదైతే బాగానే వర్క్ అవుతుందండి. నేనైతే వాడబట్టి 1 వీక్ అయితే అవుతుంది. ఇది మంచిగానే వర్క్ అవుతుంది. అందుకే ఈ రోజైతే వీడియోలో చెప్తున్నాను. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి కాబట్టి కొంచెం మురిగ్గా ఉన్నాయండి. ఇంకా అందుకే కాటన్ ఈకో ప్లస్లో అయితే పెట్టాను. ఇదైతే టైం అయితే 1 అవర్ పడుతుంది వాష్ అవ్వటానికి. ఇంకా 1 అవర్ తర్వాత అయితే ఇంకా టెర్రస్ మీద అయితే బట్టలు అయితే ఆరవేయాలి. పిల్లల కోసం అయితే హస్బెండ్ అయితే gorintaku మండలు అయితే తెచ్చారండి. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే కూర్చొని అయితే gorintaku అయితే కోస్తున్నారు. ఇక్కడ నేను వీడియో తీస్తున్నా అనేసి బ్లెస్సీ అయితే మొహం అయితే దాచుకుంటుంది. ఇంకా నిస్సి పాప అయితే నేను వీడియో తీసే విషయం కూడా తెలియదండి. ఇంకా తన పని తనే చేసుకుంటుంది. ఇంకా ఇక్కడైతే వీళ్ళు gorintaku అయితే కోసిన తర్వాత మిక్సీ అయితే వేస్తాను. మిక్సీ వేసి పిల్లలిద్దరికైతే gorintaku అయితే పెట్టాలి. gorintaku కోసిన తర్వాత అయితే ఇంత అయితే అయ్యిందండి. ఇంకా గోరింటాకులో ఉన్న రెబ్బలు అయితే తీస్తున్నాను. ఇంకా రెబ్బలు తీసి మిక్సీలో అయితే వేస్తాను. కోసుకున్న గోరింటాకునైతే మిక్సీ గిన్నెలు అయితే వేస్తున్నాను. ఇలా మిక్సీ గిన్నెలు వేసి కొంచెం చింతపండు అలాగే కొంచెం పెరుగు వేసి అయితే మిక్సీ అయితే గ్రైండ్ చేస్తాను. మిక్సీలో వేసి అయితే గ్రైండ్ చేస్తాను. మిక్సీ మూత అయితే పెట్టాను. ఇంకా గ్రైండ్ అయితే చేస్తాను.
gorintaku అయితే గ్రైండ్ చేశాను. ఇంకా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. చూసారా ఎంత మెత్తగా అయితే గ్రైండ్ చేశాను. మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి అయితే పెట్టుకునేటప్పుడు అయితే నిమ్మకాయ అయితే పిండుతాను. ఇంకా పిల్లలకి అయితే నిమ్మకాయ వేసిన తర్వాత పిల్లలకైతే gorintaku అయితే పెట్టేస్తాను. మేమందరం ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేసాము. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా gorintaku పెట్టుకోవడానికి అయితే కూర్చున్నాము. ఇక్కడైతే నిస్సి పాపకైతే gorintaku అయితే నేను పెడుతున్నాను. అక్కడ బ్లెస్సీ పాప అయితే పెన్నుతో అయితే డిజైన్ అయితే వేసుకుంటుంది. మేము gorintaku పెట్టుకుంటుంటే ఈ లోపు అయితే హస్బెండ్ కూడా వచ్చారండి. ఇంకా నేనైతే నిస్సి పాపకైతే gorintaku పెడుతున్నాను. ఇంకా ఈ లోపు అయితే హస్బెండ్ అయితే బ్లెస్సీ పాపకైతే gorintaku అయితే పెడుతున్నారు. ఇంకా నేను నిస్సి పాపకైతే రెండు చేతులు పెట్టి రెండు కాళ్ళకైతే పెట్టాను. హస్బెండ్ అయితే బ్లెస్సీ పాపకైతే gorintaku అయితే రెండు చేతులు పెట్టారు. ఇక్కడైతే మా హస్బెండ్ ఎటువంటి ఈగో లేకుండా అయితే మా gorintaku అయితే పెడుతున్నారండి. నాకైతే ఇంట్లో కూడా చిన్న చిన్న పనులు అయితే హెల్ప్ చేస్తారు. నాకైతే తను హెల్ప్ చేస్తున్న చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక వైఫ్గా నేను చాలా లక్కీ అండి. తనైతే చాలా చాలా బాగా చూసుకుంటారు, చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. ఇలాంటి భర్త దొరకడం నా అదృష్టమని అనుకుంటాను. ఇక్కడైతే కూర్చొని అయితే మాటలు చెప్పుకుంటూ gorintaku అయితే పెట్టుకుంటున్నాము. ఇక్కడ పిల్లలకైతే gorintaku పెడతాం అయితే అయ్యిందండి. నేనైతే నిస్సి పాపకైతే సింపుల్గానే gorintaku పెట్టాను. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా బ్లెస్సీ పాపకి అయితే చాలా మంచి డిజైన్ అయితే వేశారు, చాలా బాగా పెట్టారండి. ఇంకా తనైతే నా కాళ్ళకు కూడా పెడతా అన్నారు. నేను వద్దు అంటున్నా, ఏం పర్వాలేదు పెట్టించుకో అంటున్నారు. ఇంకా సరేలే అని ఒప్పుకున్నానండి. మా బావకైతే ఎటువంటి ఈగో లేకుండా అయితే నా కాళ్ళు పట్టుకుని అయితే gorintaku అయితే పెడుతున్నారండి. ఇలాంటి భర్త దొరకటం నా అదృష్టం అనే చెప్తాను. చూడండి ఎంత ఈగో లేకుండా అయితే పెడుతున్నారు. నిజంగా హార్ట్ఫుల్గా అయితే తనైతే ఏ పని చేసినా హార్ట్ఫుల్గా అయితే చేస్తాడు. నాకు బాగా నచ్చుతుంది. తను చేసే పనులన్నీ ప్రతిదీ మా సంతోషాన్ని కోరుకుంటాడు ఏదైనా. ఆ విషయంలో మేము ఎప్పుడూ లక్కీ అనే చెప్తాను. ఇక్కడ పిల్లలైతే రెండు చేతులకి రెండు కాళ్ళకైతే పెట్టుకున్నారు. నేనైతే ఓన్లీ రెండు కాళ్ళకే పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు చేతులు పెట్టుకుంటే gorintaku ఇష్టం ఉండదు, ఇంకా అందుకనే రెండు కాళ్ళకే పెట్టుకున్నాను.
ఇక్కడ పిల్లలకైతే gorintaku అయితే పెట్టాము. పెట్టిన కాడ నుంచి ఇంకా తీస్తామని గొడవ చేస్తున్నారు. ఇంకా పెట్టి కూడా హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి, బాగా పండుతుందని అయితే చెప్తున్నాను. ఇంకా బ్లెస్సీ పాప నెస్సీ పాప అయితే ఇంకా ఎక్కువసేపు ఉంచుకోలేము, మేము తీసేస్తామనేసి అయితే గొడవ అయితే చేస్తున్నారు. ఇవైతే నిస్సి పాప చేతులండి. gorintaku అయితే చాలా బాగా పండింది. ఇవైతే బ్లెస్సీ పాప చేతులు, తనకు కూడా బాగా పండింది. ఇక్కడైతే పిల్లలైతే gorintaku అయితే పెట్టి అయితే తీసేశారు. ఇంకా అప్పుడైతే ఈవినింగ్ అయితే 4:30 అయింది. ఇంకా అప్పుడైతే బ్లెస్సీ పాప అయితే మ్యాగీ అయితే చేసిందండి. ఇంకా బ్లెస్సీ పాప నిస్సి పాప అయితే మ్యాగీ అయితే తింటున్నారు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. I hope video నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.